Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. ఉదయం కరుణాకర్ సుగుణాగాడు ఎలా ఫోన్ లైన్లోనికి వాడిని తీసుకొని వచ్చి వాడికి బుద్ధి చెప్పానో దానితో వాడు కంగు తిని వాడు నీళ్లు నమిలి ఫోన్ కట్ చేసి పారిపోయాడు. వాస్తవానికి ఈ సత్యబాబు పాస్టర్ అనే దొంగ ముసుగేసుకున్న ఈ దొంగ వందల మందిని మోసం చేశాడని, చాలామంది చిన్నపిల్లలను కూడా చెరిపాడని, అలాగే ఇతడు చెప్పిన అడ్రస్లో కాకినాడ కర్ణంగారి జంక్షన్లో ఇమాన్యుయేలు చర్చి పేరట ఈయన దేవుని సేవ చేశానని చెప్పాడు కదా, అదంతా అబద్ధం, బోగస్. ఎందుకంటే నేను కాకినాడ పాస్టర్స్ ఫెలోషిప్ వారితో మాట్లాడా మాట్లాడితే ఈ పేరును కలిగిన వ్యక్తి ఇక్కడ ఎవరు పాస్టర్గా లేరన్నా అని చెప్పారు. ఇతడు ఒక పాస్టర్ పిలుపు లేకపోయినా, దైవజనుడు కాకపోయినా ఆ ముసుగేసుకొని అక్కడక్కడ నాలుగు వీధులలో ఈ కరుణాకర్ గారు సుగుణాగాడి యొక్క ప్లాన్లో భాగంగా ఏదో సువార్త పరిచర్య చేసినట్లు బిల్డపిచ్చినట్లు కొన్ని సమాచారం ఉంది. కొన్ని చోట్ల ఇతని మీద కొన్ని పోలీస్ కేసులు ఉన్నాయంట. ఇతడు ఆల్రెడీ చిన్నపిల్లలను కూడా పాడు చేశాడని, అలాగే అక్రమంగా మోసం చేసి డబ్బులు దండుకున్నాడని ఇత్యాది చాలా విషయాలు వివిధ రకాలుగా చెబుతున్నారు. సో కరుణాకర్ గారు సుగుణాగాడు వదిలిన ఇది ఒక విష సర్పం. ఇతడు ఇస్కరియోతు యూదా. కరుణాకర్ సుగుణాగాడికి బిజినెస్కు దొరికాడు ఇప్పుడు గర్వాపసి పాస్టర్ అని. పాస్టర్ అనేవాడు ఎప్పుడు గర్వాపసి ఎలడు. పైగా ఈ సత్యబాబు అని పేరు పెట్టుకుని ఈ చెత్తబాబు గాడు ఎంత పచ్చి బూతులు మాట్లాడారో మీరు ఈ వీడియోలో చూడండి.
హలో సత్యబాబు గారు,
హలో.
సత్యబాబు గారు
ఆయ్.
This call is now being recorded.
వందనాలండి. మీరు ఫోన్ చేసినట్టున్నారు, మిస్డ్ కాల్ వచ్చింది.
చేశానండి.
చెప్పండి, ఏ విషయం చెప్పండి.
ఏం పే ఏం పేరు అన్నారు మీరు? చెకోడియా పకోడియా ఏంటన్నారు?
రెండు అండి.
చెకోడీ పకోడీ రెండు మీదేనా?
ఆహా, రెండు.
Okay okay.
మీరేమన్నారు? సుత్తా నత్తా లేదా పియుటిహెచ్ఐనా?
హలో.
ఎందుకు మీరు సుత్తా నత్తా లేదంటే ఏది
ఏ ఏమ ఏమని అనుకున్నారు మీరు? సుత్తి అనుకున్నారా, నత్తి అనుకున్నారా?
వెనకదనుకున్నా.
సుత్తి అనుకున్నారా?
కాదు కాదు,
నత్తి అనుకున్నారా?
ఆహాహా, చెత్త అనుకున్నాలే. కాదు,
కాదు, ఏంటి ఏం పేరు? జాషువా డానియేలు చెకోడియా?
ఆ అవును, చేగూడి అంటారు.
ఏం పేరు ఏం పేరు
అది ఏదంటే నువ్వు నీ పేరు చెత్త చెత్త బాబా, లేదంటే సుత్తి బాబా, లేదంటే వెనక డీమ్ బాబా?
కాదు, నీకు సభ్యత్వంగా మాట్లాడడం రాదా?
అందుకే నీకు నీకు సభ్యత్వం లేని వాళ్ళతో అంతే మాట్లాడతా, సభ్యత్వం కలిగిన వాళ్ళతో సభ్యత్వంగానే మాట్లాడతా.
మరి లంజా కొడక, పొద్దున్న ఏం మాట్లాడేవురా కరుణాకర సుగుణ గారి గురించి? లంజా కొడక, ఒరే లంజా కొడక, నువ్వు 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 లంజా కొడక, నువ్వు కరుణాకర సుగుణ గారితో ఏం మాట్లాడావురా లంజా కొడక?
అవును, అదే నువ్వు అవునా, నువ్వు అందుకు పుట్టావా? ఓకే. ఒరే అరే అమ్మ, నువ్వు పాస్టర్ కాదని తెలుసు.
గుడి.
కాబట్టి వీడు పాస్టర్ కాదు, వీడు ఒక కరుణాకర్ గాడి యొక్క మోకాళ్ళు మోచేతులు నీళ్లు తాగే ఒక విషపు కుక్క వీడు, ఇస్కరియోతు యోధ వీడు. కాబట్టి వీడి ట్రాప్లో ఎవరు పడలేదు, పాస్టర్లు ఎవరు కూడా. పైగా కరుణాకర్ గారు సుగుణాగడు పెట్టిన వీడియోని ఎవరు చూడాల. అందుకని వాడు కొద్దిగా చనిపోయిన శవాల మీద పేలాలు ఎరుకోవడానికి అట్లా వెయిటింగ్ లిస్టులో పెట్టి ఇంకేమైనా వస్తాయేమో డబ్బులు అడుక్కోవడానికి వీడు అమాయకమైన హైందవ సహోదరి సహోదరులకు, హైందవ సంస్థలకు ఈ వీడియోలు పంపి వీడు ముష్టి అడుక్కోవడానికి మరొక ముష్టోని అడ్డం పెట్టుకొని వీళ్ళు బిజినెస్ చేస్తున్నారు. నిజమైన హైందవ సమాజం గమనించింది కాబట్టి ఆ వీడియోను చూడాలా. అనేక మంది వ్యతిరేక కామెంట్స్ పెడితే ఈ లుచ్చా కరుణాకర్ గాడు, ఈ గుడ్డోడు, కళ్ళు లేనోడు, మరగుజ్జోడు ఆ కామెంట్స్ను డిలీట్ చేశారు. కాబట్టి ఈ సత్యబాబు అనే వ్యక్తి పాస్టర్ కాదు, ఇతడు ఒక మోసగాడు, ఇతడు ఒక వ్యభిచారి, ఇతడు ఒక దొంగ. చిన్నపిల్లలను కూడా వివిధ ప్రైవేట్ పార్ట్స్ని కూడా టచ్ చేసినట్టు చాలా మంది అనుకుంటున్నారు. అది సోషల్ మీడియాలో ఆల్రెడీ వివిధ విధాలుగా. కాబట్టి ఇప్పుడు ఈయన లాంగ్వేజ్ ఉంటే మీకు అదే అర్థం అవుతుంది. కాబట్టి కరుణాకర్ సుగుణాగాడికి దమ్ముంటే, వాడు మానవ జన్మ ఎత్తితే, వాడు మృగానికి పుట్టకపోతే, ఒరే నువ్వు నిజంగా డిబేట్కి రారా, నీ గ్రంథాల మీద, నీ దేవీ దేవతల మీద, బైబిల్ గ్రంథం మీద సవాల్ సవాల్ బచ్చాగా ఇలాంటి లుచ్చా పనులు పెట్టుకొని నువ్వెంత ట్రై చేసినా కానీ క్రైస్తవ్యం అనేది క్రీస్తు అనబడే బండ మీద కట్టబడిన సంఘంరా. నీలాంటి పిచ్చి కుక్కలు, ఊర కుక్కలు, మతోన్మాద గజ్జి కుక్కలు ఎన్ని కుట్రలు చేసినా మిమ్మల్ని ఏరి పారేసి మా దేశాన్ని కాపాడుకుంటాం. కానీ ఒక్క విశ్వాసి, ఒక్క క్రైస్తవుడు కూడా మీ ఉచ్చులో పడడని, మీ వాళ్ళు ఇటు వస్తున్నారని దేవుని బట్టి స్తుతిస్తున్నాను. మీ పీఠాలు మఠాలు ఖాళీ అయిపోతున్నాయని కాదు మీ బాధ. కాబట్టి విజ్ఞాన వారులారా, ఈ దరిద్రపు మాటలు వినండి.